సరోవర్ కి వెళ్ళి టైం పాస్ చేశాను అంటే నీ గర్ల్ ఫ్రెండ్ తో నేను రెస్టారెంట్ లోనే కిస్ పెట్టేసాను అనమాట ఏంటా నువ్వు అనేది కొయ్యకరా మీరిద్దరూ రెస్టారెంట్ లో ఆ కార్నర్ లో కూర్చుంటే మేము ఈ కార్నర్ లో కూర్చున్నాం ఏంటిది మా బావ సెకండ్ హ్యాండ్ అంత కట్టాడు వెహికల్ లేవు సరే కానీ ఈ రోడ్డు కోటీ కడుతుందా ఏమడిగారు ఈ రోడ్డు కోటి కడుతుందా అని అడిగాను ఈ రోడ్ ఇంకో చెప్పండి

నువ్వు ఇమీడియట్ గా కోటి గారికి ఫోన్ చేసి ఆయన హైదరాబాద్ లో ఉన్నారో బాంబే లో ఉన్నారో మెడ్రాస్ లో ఉన్నారో ఫారెన్ వెళ్ళారో ఇమీడియట్ గా చెప్ సార్కి అయిపోయాడు లేట్ చేయకుండా చెప్పరా హైదరాబాద్ లో ఉన్నా మెడ్రాస్ లో ఉన్నాయి కోటి గారు మెడ్రాస్ లో లేరు హైదరాబాద్ లో ప్రసాద్ంటారా ఓకే ప్రాబ్లం సాల్వ్ పంతులు గారు మీరు బుక్ చేసుకోబోయే పెళ్లిలో కోటి గారు మ్యూజికల్ నైట్ అదరహో అన్న రేంజ్ లో మేము ఏర్పాట్లు చేస్తాం సార్ పంతులు గారు అన్నమయ్య సినిమా నుంచి పాడమంటారా లేకపోతే చూడాల సినిమా నుంచి పాడమంటారా శాంత్రంలో పాడు అసలు మీరు ఏం అడిగారు నేను ఏమడిగాను చెప్తాను ఆయన ఇదిగో ఈ రోడ్డు కోటికి చస్తుందా అని అడిగాను ఓహో సుల్తాన్ బజార్ ఉన్న కోటి గురించా మీరు అడిగేది నమ్మక్కడు మాట దాని గురించే కదా ఇందాక నుంచి మొత్తుకుంటుంది సార్ మీరు మీరు కోటికి అర్జెంట్కి వెళ్ళాలా అవునయ్యా బాబు వెళ్ళికి ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు నేను వెళ్ళేది మాజీ మంత్రిగా ధర్జనానికి నీకు నేను చెప్పాగా ఏ పంతులు గారు నాటి పట్టిస్తున్నావేంటి ఇప్పుడు ముందు ఇలా బైక్ ఎక్క ఎక్కారు బైక్ అంతే అబ్బాయి అబ్బాయి పంతులు ఏంటి ముట్టేస్తున్నారు లేడీస్ వీడు లేడీస్ వాడు మగాడ మీ అమ్మ సరే సరేగానే మీ ఫ్రెండ్ బండి తీసుకెళ్ళాడు ఇంకా రాలేదు ఫ్రెండ్ ఎవడ ఫ్రెండ్ అయినా రోడ్డు మీద మాట్లాడే ప్రతి అర్థమైన ఫ్రెండ్ అయిపోతాడేంటి అంటే వాడు ఫ్రెండ్ కాడా నాకు తెలియదు పంతులు మనకి బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు అంత గర్ల్ ఫ్రెండ్స్ నీ అమ్మ గోడు మాడా అయితే మా ఊళ్ళో చెప్పిన అక్షరాల మాట హైదరాబాద్ లో పెద్ద పెద్ద దగులు సాహజీవాడ వాళ్ళు ఉన్నారు మా బావల్ని నా కంట కట్టిన సెకండ్ హ్యాండ్ పట్టి కూడా సార్ నేను పోలీ నాయకు అబ్బాయి చెప్తా పోలీస్ దగ్గరికి వెళ్తే మమ్మల్ని తెలుగు లెక్చర్ వస్తున్నాడు ఆట పట్టిస్తాం చూడండిరా నమస్తే సార్ నమస్తే సార్ మీరు కవితలు బాగా చెప్తారు ఏదైనా మంచి కవిత ఒకటి హైదరాబాద్ మీరు చెప్పండి సార్ తెలుగుకు తెగులు పట్టింది ఇక్కడ తెలుగుకు తెగులు పట్టింది ఇక్కడ క్యా హై కోన్హై అంతార్క్కడ క్యా హై కోన్ హై అంతార్క్కడ ఇదో పెద్ద చీడ పేడ హైదర్గూడ చెంచల్గూడ కూడా కాచిగూడ కూడా గడబిడ గందరగోళం హైదరాబాదు వాసుగూడ ఎవరా ఈ బేబీ బేబీ కాదురా ఆంటీ వావ్ బేబీకి ఎక్కువ ఆంటీకి తక్కువరా ఫీగర్ అదిరిందిరా ఫగర్ని చూడండి రా మనం వెళ్ళేటప్పుడు ఎంటర్ అవుతుంది రా ఫస్ట్ ఇయర్ లోనూ సెకండ్ ఇయర్ లోనూ వస్తే ఎంత బాగుండేదిరా మనకన్నా మన జూనియర్ చాలా అదృష్టవంతులు రా కరెక్ట్ చెప్పావురావు మెకానికల్ నాడే సిమ్లా యాక్టింగ్ పండ్ల ఉందిరా చిన్నగా ఉన్న పెద్ద పాప దాని చిన్న నాటి ముద్దు పేరు లాలి పాప గుడ్ గుడ్ మార్నింగ్ హలో మీరు కొత్తగా జాయిన్ అయిన లెక్చర్ ని అదోలా ఉన్నాడు నన్నడైతే నాకేం తెలుసురా ఆయన అడిగాం సార్ ఏంటి సార్ సపరేట్ మూడ్ లో ఉన్నారు సపరేట్ మూడు కాదు ఈ రోజు మన కాలేజీ ఓ అందమైన అద్భుతాన్ని